భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఈరోజు ఫైనల్ పోరు జరగబోతుంది. అయితే ఇక ఈ క్రమంలో గనక చూసుకున్నట్టయితే వర్షం కానీ మిగతా ఇతర విషయాల్లో ఇబ్బందులు గనక పక్కన పెట్టేస్తే ఆ, తుది జట్టు ఎలా ఉండబోతుందనే విషయం పైన చాలా అంటే చాలా ఆసక్తి నెలకొంది. ఎందుకనంటే గత కొన్ని రోజులుగా శివం దుబే చాలా దారుణంగా విఫలమవుతున్నాడు. విరాట్ కోహ్లీ విఫలమైనప్పటికీ కూడా తను ఒక సీనియర్ ఆటగాడు, తనని తప్పించే అవకాశం కానీ ఆస్కారం కానీ లేదు. కానీ శివం దుబే స్థానంలో యశస్వి జైస్వాల్ రంగంలోకి దింపాలని రోహిత్ ఆలోచిస్తున్నాడట. ఎందుకనంటే రోహిత్ యశస్వి జైస్వాల్ ఆటను చాలా దగ్గర నుంచి చూశాడు. ఎంతో ప్రెషర్ని యశస్వి చాలా చక్కగా హ్యాండిల్ చేస్తాడు. అందుకనే యశస్వి జైస్వాల్ను రంగంలోకి దింపాలని ఆలోచిస్తున్నాడట. అయితే ఒకవేళ యశస్విని కనుక రంగంలోకి దింపితే వన్ డౌన్లో యశస్వి వచ్చే అవకాశం ఉంది, లేకపోతే శివ దుబే స్థానంలో అయినా రావచ్చు. ఇక విరాట్ కోహ్లీని మాత్రం ఈసారి ఓపెనర్గా మార్పు చేయరు, వన్ డౌన్లోకి మార్చరు. ఫైనల్లో నిజానికి తుది జట్టులో మార్పులు అనేవి పెద్దగా ఉండవు. ఎందుకంటే ఇప్పటి వరకు భారత జట్టు విన్నింగ్ టీంనే ముందుకు నడిపిస్తూ వచ్చింది. సో ఆ విన్నింగ్ టీం కాంబినేషన్ కాంబినేషన్ని మార్చే అవకాశాలు కనిపించట్లేదు. ఒకవేళ మార్చినా కూడా అది యశస్వి జైస్వాల్ కోసమే మార్చాలి. ఇక బౌలింగ్ యూనిట్ అయితే యథావిధిగా కొనసాగుతుంది. మరి ఈ రోజు భారత జట్టు ట్రోఫీని ముద్దాడాలని మనందరం ఆశిద్దాం.